ఎందుకనంటే లోకంలో సహజంగానే విధవరాండ్రంటే చిన్న చూపు, అదేదో దుర్మార్గురాలు అన్నట్టుగా, లేకపోతే ఆ మొహం చూస్తే మంచిది కాదన్నట్టుగా. ఇంకొంతమంది వేకుజామునే లేవగానే ఒకవేళ పొద్దున్నే విధమొహం చూశాను అంటారా అంటారా అంటారు. మరి అదేం దౌర్భాగ్యం అర్థం కాదు. కానీ బైబిల్ ఏం చెప్తుందంటే విధవరాండ్రను సన్మానించమంటుంది. ఏమంటుందండి? అప్పుడు నా దేవుడు ఎంత గొప్పడు, నా బైబిల్ ఎంత గొప్పది అని అంటే లోకం అవమానకరంగా మాట్లాడే మనుషులను నా బైబిల్ ప్రేమించమని చెప్పుద్ది, నా బైబిల్ సన్మానించమని చెప్పుద్ది. మీరు బాగా ఆలోచించండి, విధవరాండ్రను అక్షంతలు వేయడానికి కూడా ఒప్పుకోరు కొంతమంది. ఒప్పుకుంటారు ఒప్పుకోరా? కొంతమంది ఒప్పుకోరు. వాళ్ళు ముందు పెట్టడానికి కూడా ఒప్పుకోరు, ముందు పెట్టడానికి కూడా ఒప్పుకోరు. ఇంకొంతమంది వాళ్ళలో కూడా ఆ రకమైన భావం వచ్చేసి ఎవరన్నా వెళ్తే వెనక్కి వెళ్ళిపోవడం, నేను రానని చెప్పడం, అక్షంతలు వేయకపోవడం. అలా నాకు అర్థం కాని విషయం ఏంటంటే, ఒకవేళ విధవరాండ్ర మొహం చూస్తే శాపమా?